సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏదైతే అన్నదాత సుఖీభవ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి సో మీకు డబ్బులు పడ్డాయో లేదో ఆన్లైన్లో స్టేటస్ చెక్ చేసుకునే అవకాశం అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో స్టేటస్ అయితే మనకు అఫీషియల్ వెబ్సైట్ అనమాట. ఇది అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం మనం. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అని చెప్పేసి అఫీషియల్ వెబ్సైటు. ఈ వీడియో డిస్క్రిప్షన్లో మీకు ఈ అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే ఇస్తాను నేను. అక్కడి నుంచి అయితే మీరు ఇలా ఓపెన్ చేసి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అయితే ఇలా ఓపెన్ చేసిన తర్వాత మనకి నో your status అని ఎల్లో కలర్లో ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ క్లిక్ చేయాలన్నమాట. అక్కడ క్లిక్ చేస్తే మనకి ఆధార్ నెంబరు, క్యాప్చర్ రెండు కూడా ఎంటర్ అయితే చేయమంటుంది అనమాట. ఈ రెండు ఎంటర్ చేసి సెర్చ్ అయితే కొట్టాలి మనం. సో ఇలా మీరు ఆధార్ కార్డ్ నెంబరు అదేవిధంగా క్యాప్చర్ ఎంటర్ చేసిన తర్వాత సెర్చ్ అయితే కొట్టాలన్నమాట. సో ఇలా చూసిన తర్వాత ఏదైతే మీకు ఇలాగా నేమ్కి నేము, డిస్టిక్ డిస్టిక్, మండల మండల, విలేజ్ విలేజ్, స్టేటస్ ఎలిజిబుల్ అని చెప్పేసి వస్తుంది. రిమార్క్ మనకి ఈకేవైసీ ఇక్కడ చూసుకున్నట్లయితే స్టేటస్ దగ్గర మీరు చూసుకుంటే సరిపోతుంది అనమాట. స్టేటస్ దగ్గర ఎలిజిబుల్ అని ఉంటే వారందరికీ డబ్బులు పడతాయి. నెక్స్ట్ రిమార్క్స్ దగ్గర మనకి ఈకేవైసీ కంప్లీట్ అయిన ఉన్న వాళ్ళకి కూడా డబ్బులు పడతాయి అనమాట. ఇది కంప్లీట్ అవ్వకపోతే ఎలిజిబుల్ ఉన్నా కూడా మీకు డబ్బులు అయితే పడవన్నమాట. సో ఇది మీరు గమనించాలి. స్టేటస్ స్టేటస్లో ఎలిజిబుల్ అని ఉండాలి, రిమార్క్స్ దగ్గర ఈకేవైసీ కంప్లీటెడ్ అని ఉండాలి. ఇలా ఉన్నవారికి సో ఈ రోజు అన్నదాత సుఖీభవ విడుదల చేసిన డబ్బులు అయితే అందరికీ పడతాయి అనమాట. సో మీ ఆధార్ కార్డు తోటి ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోండి. వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అయితే పెడతాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.